హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మిని. ఈరోజు ఎవ్రీడే లాగానే నా మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం చకచకా పనులు చేసుకోవాలన్నా, అంతే మార్నింగ్ లంచ్ బాక్సులు పెట్టాలన్నా ఏ విధంగా ఉంటుంది ఇంట్లో హడావిడి అన్నది నేనైతే షూట్ చేశాను. సో ఇది ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే యూజ్ ఎలా అంటే ఇప్పుడు నేను ఏం ప్రిపరేషన్ చేస్తున్నాను ఏంటన్నది చూపించట్లేదు, బట్ మనం ఐడియా అనమాట. ఇప్పుడు ఏదైనా త్వరగా అయిపోవాలంటే మార్నింగ్ ఎటువంటివి మనము సెలెక్ట్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది మన పనులు అన్నవి. అలాగే మనకి లంచ్ బాక్సులు ఉన్నప్పుడు ఏ విధంగా మనం ప్యాక్ చేసుకోవాలి, సో ఇలా మెయిన్ ఇప్పుడు సమ్మర్కి ఏమి ఇంపార్టెంట్ అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మెయిన్గా వచ్చేసి ఈరోజు అయితే ఒకటే చట్నీ చేశానండి, అది టమాటా, దాంట్లో కొంచెం బీరకాయ కూడా వేసి పచ్చడి చేశాను. మంచిగా తాలింపు పెట్టేసి పక్కన పెట్టాను. సో ఇదెందుకు చేశానంటే ఈరోజు మా దోశలు అనమాట, అందుకని చెప్పి ఈ చట్నీ దోశల్లోకి పనికొస్తుంది, అలాగే రైస్లోకి కూడా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి రెండిటికి సరిపడా ఒకటే చట్నీని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను ఈ రోజు అయితే. సో అందుకనే దోశలు కూడా వేసేసుకుంటున్నాను ఒక సైడ్న. మనం ఇంకొక పని చేసుకుంటూ నెక్స్ట్ ఇంకొక పని అలా చకచకా చేసేసుకుంటూ ఉంటే మనకు మార్నింగ్ అంత టైం తెలియదండి. ఇది మా బాబుకి అనమాట. మా బాబుకేమో ఈ ప్లేట్లో పెట్టి ఇలా కట్ చేసి ఇస్తే వాడు తింటాడు. పల్లీ చట్నీ ఉంటే తింటాడు. సో పొద్దున్నే మా పాపకి కొంచెం పల్లీ చట్నీ చేశాను, అంటే కొంచెం స్పైసీ లేకుండా. సో అదే మా బాబుకు కూడా వేసేసి ఇచ్చాను. అలాగే ఇక మా హస్బెండ్కి వచ్చేసి ఈ పచ్చడి అయితే వేస్తున్నాను. ఎంతైనా సరే మనము అలాగ దోశల్లో ఇలాంటి పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీతో తింటే ఒక టేస్ట్ ఉంటుంది, ఇలాగ రోటి పచ్చడితో తింటే ఇంకో టేస్ట్ ఉంటుంది. దోశలు మాత్రం చట్నీతో ఏ చట్నీ అయితే అయినా సరే చక్కగా సెట్ అయిపోతాయండి. సో మ్యాక్సిమం ఈ మాకు వీక్లో ఈ వర్కింగ్ డేస్లో అయితే ఇడ్లీ దోశ అనే ఉంటుంది. ఎందుకంటే మార్నింగే మనము పిల్లలుంటే మెయిన్గానండి మనకి వర్క్ త్వరగా అయిపోవాలంటే సింపుల్గా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. సో అందుకని నేను బ్యాటర్ అయితే పట్టేసుకొని ఉంచుకుంటాను, ఇడ్లీ కానీ దోశ కానీ. మధ్యలో ఎప్పుడైనా కొంచెం బోర్ కొడుతుందంటే కనుక లెమన్ రైస్ అలాంటివి చేస్తాను, త్వరగా అయిపోతుంది కదా. సో మీరు కూడా అలాంటివి చూస్ చేసుకోండి, కొంచెం బోర్ కొట్టకుండా ఉంటుంది. ఈరోజైతే బీరకాయ కర్రీ వండానండి. ఇదైతే మార్నింగ్ టైం లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ అండి, ఈజీగా అయిపోతుంది. జస్ట్ మనం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బీరకాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు కారం పసుపు వేస్తే చాలు, ఇంకే ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, మంచి టేస్ట్ ఉంటుంది. మనం తీసుకునే బీరకాయలు అంటే చక్కగా లేతవి తీసుకుంటే దాంట్లో నుంచే వచ్చే వాటర్తోనే అది మంచిగా మగ్గి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో త్వరగా అయిపోతుంది అనమాట మార్నింగ్ టైం మనకి కిచెన్లో ఎక్కువ పని అయితే అనిపించదు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ పచ్చడి కూడా వేసేసాను. ఆల్రెడీ తాలింపు పెట్టాను కాబట్టి ఇక ఆయిల్ కానీ ఏమి వేయట్లేదు.
ఒకవేళ తాలింపు ఏదైనా పచ్చళ్ళు పెట్టకపోతే లైట్గా కొంచెం మన వంట నూనె ఉంటుంది కదా, అది వేసి అయితే బాక్స్ ప్యాకింగ్ చేస్తాను. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, ఫ్రూట్స్ కంపల్సరీ తినాలి, అందుకని ఆరెంజెస్ అయితే పెడుతున్నాను. ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మనకి తెలియదు కదా, ఇంట్లో అయితే మనం ఏదో ఒకటి తింటూ ఉంటాము. వాళ్ళకి ఏదో లంచ్ బాక్స్లో మనం ఏదైనా యాడ్ చేస్తే వాళ్ళకి టైం ఉన్నప్పుడు తింటూ ఉంటారు. ఇంకోటి మా బాబు మళ్ళీ వచ్చాడు పచ్చడి కావాలని, ఉత్తి పచ్చడి తినేస్తున్నాడు అనమాట. ఏం పర్లేదు, గ్రౌండ్ నట్ చట్నీ కాబట్టి అది కూడా మంచిదే, అందుకని చెప్పి నేను మళ్ళీ వేసి పంపించాను. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి ఇటు పక్కన ఏం చేస్తున్నారంటే బాదం పప్పులు ఆల్రెడీ నానబెట్టానండి నైట్, అవి అయితే ఒలుస్తున్నారు. మనకి కొంచెం ఏంటంటే హెల్తీ ఫుడ్స్ అన్నవి డైలీ కాకపోయినా అప్పుడప్పుడు, అంటే నేను ఏదో ఒకటి ఫ్రూట్స్ అయినా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా ఏదో ఒకటి అయితే డైలీ ఒకటి ఇంక్లూడ్ చేయాలనుకుంటానండి. పాపకైనా మా హస్బెండ్కైనా ఎవరికైనా సరే. నేను ఇంట్లో ఉండి తింటానా అంటే ఆ టైంకి ఏది ఉంటే తినేస్తాను నేను, పర్టికులర్గా అది ఇదని ఏమీ లేదు. బట్ వీళ్ళకి మాత్రం కొంచెం వాళ్ళ బాక్స్ ఓపెన్ చేసి కొంచెం ఇంట్రెస్ట్గా ఉండే ఐటమ్స్ అయితే తింటారని చెప్పి ఏదైనా సరే పెడుతూ ఉంటాను. ఇవి అమూల్ బటర్ కుకీస్ అండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. పిల్లలు కూడా మంచిగా తింటున్నారు. ఎవరైనా సరే ఈ బటర్ కుకీస్ని ఈసారి తీసుకుంటారని చెప్పి నేను ఆ బాక్స్ కూడా చూపించాను, Amul butter cookies. So taste అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా తెలిసిన కర్డ్ పెడతాను, అలాగే ప్లేట్, స్పూన్ ఇవన్నీ కలిపి అయితే ప్యాకింగ్ చేసేస్తాను. మెయిన్గా లాస్ట్లో అయితే నేను మర్చిపోకుండా పెట్టేది ఒకటేనండి, హెల్మెట్. అది మాత్రం అసలు మర్చిపోను. అంటే మా హస్బెండ్ అసలు మర్చిపోరు. నేను వీడియోస్ తీసినప్పుడు మీకు కంపల్సరీ ఎండింగ్లో ఈ హెల్మెట్ని కూడా చూపిస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే కొంచెం మంచి హెల్మెట్స్ కాకుండా వెళ్ళిపోతూ ఉంటారు కదా, పిచ్చి పిచ్చి హెల్మెట్స్ తీసుకొని, అలాంటివి కాకుండా కొంచెం క్వాలిటీ హెల్మెట్స్ వాడతారని చెప్పి నేను ఇలా అయితే షూట్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.